సమాధానపడి ఉండాలి. అదే అంటున్నాడు, నీ ప్రతివాదితో నువ్వు ఒకవేళ గొడవ పడ్డావు, లేదంటే ఇంకేదైనా మీ మీ మధ్య విభేదం ఉందనుకోండి, మీరు వెళ్తా ఉన్నప్పుడు సమాధానపడు. సమాధాన పడ్డమే దేవుడు కోరుకుంటున్నాడు. బలి అర్పణలో ఆయన కోరలేదండి, కోరలేదు. సమాధానాన్ని కోరుకుంటున్నాడు. మీ సహోదరులతో మీరు సమాధాన పడాలి, దేవునితో సమాధాన పడాలి. సహోదరులతో ఎలాగా? పాపం చేయకుండా. దేవునితో ఎలాగా? పాపం చేయకుండా. ఆయన పరిశుద్ధుడు గనక మనమును పరిశుద్ధులుగా ఉండాలి. కాబట్టి పరిశుద్ధంగా ఉంటే దేవుడి ఉగ్రత మన మీద పడదు. భక్తి పరునిగా ఉంటే దేవుని ఉగ్రత మన మీద పడదు. భక్తిహీనుడైతే ఏమంట? దేవుని ఉగ్రత ఆకాశము నుండి అనగా పరలోకము నుండి బయలు వెళ్తుంది దేవుని ఉగ్రత. కాబట్టి ఉగ్రతకు పాత్రలు కాకుండా దేవుడు మన మీద పడితే మనము ఉండగలమా? దేవుని హస్తము మనకి ఎదురుగా ఉంటే మనం ఎదురాడి పోరాడగలమా? పోరాడలేము. జీవము గల దేవుని చేతిలో పడుట బహుభయంకరము, బహుభయంకరము. కాబట్టి ఆ దేవునితో మనం సహవాసం కలిగి ఉండేలాగా ఉండాలి, కానీ శత్రుత్వం కలిగి ఉండేలాగున ఉండకూడదు. మనుషులతోనూ సమాధాన పడాలి, దేవునితోనూ సమాధాన పడాలి. ఎలా? మనుషులతో అయితే వెంటనే వెళ్ళి, ఇదిగో మన మధ్య జరిగినది ఏదో జరిగిపోయింది, వదిలేద్దాం, ఇక్కడికి సమాధాన పడదామని. అయితే దేవునితో ఏంటంటే, దేవుడు మనము పాపం చేయకూడదని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవా, నేను చేసిన పాపాన్ని